అందరికీ నమస్కారం అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాట్లాడుతున్న మాటలు చూస్తే చాలా వింతగానో విడ్డూరంగా ఉన్నాయండి. ఆయన అబద్ధమే అస్త్రంగా, అబద్ధమే ఆయుధంగా ఆయన మాట్లాడుతున్న విధానం చూస్తే ప్రజలందరూ కూడా నవ్వుకుంటున్నారండి. ఆయన 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న టైంలో ఏదైతే ఆయన నమ్మాడో, అంటే ఆయన నమ్మిన సిద్ధాంతం ఏంటంటే ఆయన ఏది మాట్లాడితే అది నిజమండి. అంటే అలా ఫీల్ అవుతూ నేను మాట్లాడింది నిజం, ఇది నిజం, నిజం, నిజం అని మాట్లాడుతూ ఆయన అందరినీ కూడా మభ్యపెట్టి అబద్ధ ప్రచారంతో ఆ రోజు అధికారంలోకి రావడం జరిగిందండి. అదే సిద్ధాంతాన్ని అదే పద్ధతిలో ఈరోజు మళ్ళీ ఆయన అదే సిద్ధాంతంతో ప్రజల ముందుకు వచ్చి ఆయన నమ్మిన అబద్ధాన్ని ప్రచారం చేస్తూ ఆయన చెప్పింది వేదంగా జనం భావిస్తారని భావించాలని అనుకుంటూ ఆయన ప్రచారం మొదలు పెడుతున్నాడండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చాలా కాన్ఫిడెంట్గా, నిస్సిగ్గుగా, ఏమాత్రం కూడా నీతి లేకుండా, ఏమాత్రం కూడా నియమాలు పాటించకుండా ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తే రాష్ట్రంలో ప్రజలంతా కూడా నవ్వుకుంటున్నారండి. ఆయన ఒకే ఒక సిద్ధాంతం నమ్మాడు. ఆయన అబద్ధ ప్రచారంతో ఈ ప్రభుత్వాన్ని దించాలి తప్ప అంత మించి మనం ఏమి చేయలేమని చెప్పేసి ఆయన మాట్లాడుకుంటే ఎక్కడ ఏ రకంగా చిన్న చిన్న సంఘటనలు జరిగినా సరే ఆ సంఘటనలు భూతద్దంలో చూపిస్తూ ఆయన అబద్ధం ప్రచారంతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఇంకొక ఆలోచన లేదు. ఆయన ప్రచారాన్ని 14, 19 మధ్య నమ్మినట్టుగా ఇప్పుడు నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరన్న సంగతి జగన్మోహన్ రెడ్డికి స్పష్టంగా అందరూ కూడా తెలియజెప్పాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తాను, 150 నియోజకవర్గంలో చేస్తానంటే పాదయాత్ర చేస్తే జనం అధికారం ఇచ్చేస్తారని ఆయన భావిస్తున్నాడేమో. ఆయన చేసిన పాదయాత్రకు అధికారం ఇస్తే ఆయన ఏం చేశాడన్నది 2019, 2024 మధ్య ప్రజలు బాగా అనుభవజ్ఞులయ్యారు. కాబట్టి ఆయన పాదయాత్ర చేసినా, మోకాళ్ళ యాత్ర చేసినా, లేదా బోర్లా పడి దొర్లినా, లేదా బోర్లా పడినా ఆయన ప్రదర్శన చేసినా సరే రాష్ట్రంలో మరొక్కసారి జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇచ్చే పరిస్థితుల్లో కానీ ఏమాత్రం అవకాశం కానీ ఇవ్వరన్నది స్పష్టంగా కనిపిస్తుందని. కాబట్టి ఏం చేయాలో, ఎలా చేయాలో ఏ తోచక సామాన్య ప్రజాన్ని మభ్యపెట్టి మళ్ళీ ఆ ఓటు బ్యాంకును పెంచుకొని తద్వారా అధికారం చేజిక్కించుకోవాలని ఆయన చేస్తున్న కుట్ల యత్నాలు, కుట్ల ప్రయత్నాలని ప్రజలు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు అనే సంగతి మీరు గమనిస్తే మంచిది. నేను నిత్యం ఎల్లకాలం ఒకే సిద్ధాంతంతో నేను వెళ్తాను అని అనుకుంటే మాత్రం పొరపాటు. ఎక్కడైనా సరే నిజంగా పలానా శాఖలో ఈ ప్రభుత్వం ఇచ్చించిన ఇన్ని కోట్ల రూపాయల వ్యయంలో ఇన్ని కోట్ల అవినీతి జరిగింది, ఇగో ఈ రకంగా అవినీతి జరిగింది అని మీరు చూపించగలిగిన రోజు, మాట్లాడగలిగిన రోజు ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్ర మీరు సరిగ్గా పోషిస్తే, మీకు ప్రతిపక్ష హోదా లేకపోయినప్పుడు కూడా పోషిస్తే ఖచ్చితంగా ప్రజలు హర్షిస్తారు తప్ప ఇలాంటి అబద్ధ ప్రచారాలతో మీరు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేద్దామని, నిస్తేజం చేద్దామని లేదా నీరు గారుద్దామని మీరు ప్రయత్నిస్తే మాత్రం ఎక్కడా కూడా చెల్లదని, చెల్లుబాటు కాదని ఈ విషయాన్ని మీరు గుర్తించాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ప్రజలారా, ఈ జగన్మోహన్ రెడ్డి అబద్ధాన్నే ఆయుధంగా, అస్త్రంగా ఆయన మలుచుకుంటూ ప్రతిసారి కూడా ఇదే పద్ధతిలో దుష్ప్రచారంతో, ఎందుకంటే సాక్షి పత్రిక ద్వారా అన్ని కూడా సాక్షి టీవీ కానీ సాక్షి పత్రిక కానీ, ఎందుకంటే దాని మీద ఏమైనా సరే సూట్లు వేసినా సరే కోర్టులో కేసులు వేసినప్పుడు కూడా ఆ కేసులు తేలడానికి ఎన్నో సంవత్సరాలు పడుతుంది. ఈ లోపల మళ్ళీ మన అధికారులకు వచ్చేస్తాం అని ఒక నమ్మకంతో లేదా ఒక దురుద్దేశంతో ఆయన దేని రాయడానికైనా సరే, అంటే పత్రికా విలువలకి తొంగలో తొక్కి పత్రికా పద్ధతుల్ని, పత్రికా నియమాల్ని పాటించకుండా కూడా ఆ మీడియాని ఆ రకంగా నిర్వీర్యపరుస్తూ ఆయన మీడియాని సొంతంగా వాడుకుంటూ టీడీపీని తిట్టడమే, కూటమి ప్రభుత్వాన్ని తిట్టడమే ధ్యేయంగా, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారి మీద దుష్ప్రచారం చేయడమే ధ్యేయంగా ఆయన పెట్టుకొని చూస్తున్నాడు. ఈ పరిస్థితి చూస్తూ ఉంటే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ రోజు రోజుకి కూడా కూటమి ప్రభుత్వం బలం పుంజుకుంటుంది. 15 సంవత్సరాల వరకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, ఉంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ రాష్ట్రం మున్ముందు కూడా మంచి రోజులు, ఈ రాష్ట్రంలో యువతకి మంచి భవిష్యత్తు రావాలంటే ఖచ్చితంగా 20 లక్షల ఉద్యోగాలు చేకూర్చాలంటే లోకేష్ అండ్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉంటేనే తప్ప ఈ 20 లక్షల ఉద్యోగాలు తీసుకురాలేము. అదేవిధంగా కొత్త కంపెనీలు పెట్టుబడులు పెట్టాలంటే ఒక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఉంటేనే కంపెనీ వాళ్ళు కూడా పెట్టుబడిదారులు నమ్ముతారు తప్ప ఇంకెవరు వచ్చినా సరే ఈ రాష్ట్రంలో పెట్టుబడిదారులు నమ్మి పెట్టుబడి పెట్టే పరిస్థితులు లేవని చెప్పి పవన్ కళ్యాణ్కి స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఆ రకంగా ఏంటంటే రేపు రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ అధికారులు ఉంటేనే ఈ రాష్ట్ర యువతకి భవిత ఉంటుంది అని స్పష్టంగా నమ్మి పవన్ కళ్యాణ్ గారు కూడా అలా మాట్లాడడం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏ రకంగా కూడా ఈ 2.5 సంవత్సరాలు అయినా సరే ఎక్కడా కూడా ఏ రకమైన వ్యతిరేకత రాకుండా జనంలో నిత్యం ఉంటూ పెన్షన్ పంపిణీ కార్యక్రమం కానీ ఏ కార్యక్రమంలో అయినా సరే గ్రామ సభలో కానీ అన్నింటిలో కూడా పాల్గొంటూ ప్రజల్ని చైతన్యపరచడం ఈ విధానం చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఒక భయం పట్టుకుంది. ఏది ఏమైనా సరే ఈ ప్రభుత్వాన్ని కొట్టాలంటే మనం నిజంతో కొట్టలేము, అబద్ధంతో మాత్రమే కొట్టాలి. అబద్ధాన్ని ఆయుధంగా, అబద్ధంగా అస్త్రంగా చేసుకుని మనం ముందుకెళ్ళాలి తప్ప ఈ ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు రోజు రోజుకి పటిష్టమవుతున్నారు. అదేవిధంగా పార్టీ కూడా గతంలో ప్రభుత్వం జయంగా పనిచేసేది, పార్టీని పెద్దగా పట్టించుకునేది కాదు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీని కూడా చాలా పటిష్టపరుస్తుంది. దాన్ని ట్రైనింగ్ క్లాసులు పెట్టడం కానీ, వర్క్షాపులు పెట్టడం కానీ, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అందరూ కూడా వర్క్షాపులు నిర్వహించడం కూడా చూస్తే జగన్మోహన్ రెడ్డికి భయాందోళనలు చాలా ఎక్కువ కలిగాయి. అలాగే వైఎస్ఆర్సీపీలో కూడా ఎక్కడ కార్యకర్తలు చేజారిపోతారు, ఎక్కడ నాయకులు పార్టీని వదిలేసి పారిపోతారని చెప్పి ఇప్పటికే చాలామంది పోయారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా పోతారన్న భయంతో ఆయన ఈ ప్రకటన చేసి రేపు నమ్మించడానికి, అంటే ప్రజలను నమ్మించడం నమ్మించలేకపోవడం అన్న తర్వాత సంగతి, కానీ వాళ్ళకున్న నాయకుల్ని కార్యకర్తలని నమ్మించడానికి ఒక భరోసాగా ఈ ప్రయత్నాలు చేస్తున్నాడని మేము భావిస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా ఇన్నల్లా కాదు, మీరు చెప్పిన మాటలు మాయ మాటలు నమ్మే పరిస్థితులు ప్రజలు లేరు. మీరు పాదయాత్ర చేస్తే పాదయాత్ర చేసిన ప్రతిసారి మీకు అధికారం అప్పచెప్పడానికి ప్రజలు అంత అమాయకులు కాదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చైతన్యవంతులు అయ్యారు. ఆ డిఫరెన్స్ చూశారు. చంద్రబాబు నాయుడు గారు 14-19 మధ్యలో ఎలా ఉంది, 19-24 మధ్యలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో కూడా తేడా చూశారు. చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారే. చంద్రబాబు నాయుడు గారికి మీకు ఏమాత్రం పోలిక లేదు. మీ పరిపాలన విధానం కాదు, మీది ఒక నియంత్రిత ధోరణి, ఒక డిక్టేటర్గా, మీరు ఒక శాడిస్ట్గా, ఒక సైకోగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారు కానీ, ఇప్పుడున్న నాయకులు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అలా ప్రవర్తించకుండా వాళ్ళు ప్రజల సంక్షేమే ధ్యేయంగా, ప్రజాభ్యుదయమే ధ్యేయంగా, ప్రజల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారన్న సంగతి క్లియర్గా అర్థమైంది. కాబట్టి ప్రజలు మీ మాయమాటలు నమ్మే పరిస్థితులు లేరని, కాబట్టి మీరు ఇటువంటి తప్పుడు ప్రచారాలు మానుకొని ఎక్కడైనా సరే నిజంగా తప్పులు జరిగితే, ప్రభుత్వాలు ఎక్కడైనా సరే అవకతవకలు జరిగితే అవకతవకల మీద మాట్లాడితే మీకు ఎంతైనా గౌరవం, పరువు, మర్యాద నిలబడుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మీరు ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకుని మీ సైకో సిద్ధాంతాన్ని, అలాగే మీ నియంత్రిత సిద్ధాంతాన్ని, మీ హిట్లర్ విధానాన్ని విడనాడి ప్రజల కోసం, ప్రజాభివృద్ధి కోసం, రాష్ట్రంలో యువత భవిష్యత్తు కోసం మీరు కూడా మీ వంతు సహకారాన్ని ప్రభుత్వానికి అందించాలని సందర్భంగా నేను కోరుకుంటున్నాను. Thank you.